సై, ఇప్పటిదాకా నాలాంటి మగాళ్ళ జీవితాల్ని నాశనం చేశారు. ఇప్పుడు ఈ చిన్నపిల్లని ఏదో చేయాలని చూస్తున్నారు. చెప్పు, ఆ పాప వెనకాల ఎందుకు పడుతున్నారు? నీతో నిజమెలా చెప్పించాలో నాకు బాగా తెలిసే.
పాపా! పాపా! అమ్మా
సిటీలో ఇప్పటిదాకా దొంగతనాలు చేస్తున్న రంబ్యాచ్ వీళ్ళే అన్నా.
అమ్మా
మా అమ్మ ఆపరేషన్కి ఇచ్చిన డబ్బులు కాచేసింది వీళ్ళే అన్నా.
అమ్మా, హాస్పిటల్కి వెళ్దాం పదమ్మా. అమ్మా,
నేను బతకనన్నా.
అయ్యో
నేను పోయినా చెల్లెళ్ళకి తమ్ముడికి తోడుగా ఉండేది అమ్మన్నా.
బాబా బాబా,
నేను పోతే ఒక్కదాన్నే, మా అమ్మ పోతే ముగ్గురు అనాథలైపోతారన్నా.
అయ్యో అమ్మా, ఏం కాదు
మా అమ్మని బతికి.
బాబా బాబా బాబా.
ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు సిటీ దాటి వెళ్ళడానికి వీల్లేదు. అన్ని చోట్ల సెక్యూరిటీ టైట్ చేయండి. ఒక్క అంగుళం కూడా వదిలిపెట్టొద్దు. Search immediately.
తప్పించుకు తిరుగుతున్న రంబ్యాచ్ గురించి ఎవరికి ఆచూకీ దొరికినా వెంటనే పోలీసులకు ఇన్ఫార్మ్ చేయండి.
అమాయకుడు సార్ మా బావ, పిచ్చోడు సార్. ఇంకా పంతొమ్మిది వందల యాభై కాలంలోనే ఉన్నాడు సార్. శీలము మానవు అని పోరాటం చేస్తే సమాజం బాగుపడుతుందని పిచ్చి పిచ్చి కలలని కంటున్నాడు సార్. ఇక్కడ మనుషులు పీల్చే గాలి కల్తీ, వదిలే ఆలోచనలు కల్తీ అని తెలీదు సార్ మా బావకి. ఇక్కడ మేము ఉండలేం సార్, వెళ్ళిపోతాం సార్.
ఇన్నేళ్ల నా జీవితంలో ఎంతో మందిని చూశాను, ఎవరెవరినో ఎదుర్కొన్నాను, ఎవడెవడితోనో ఫైట్ చేశాను. కానీ ఎవ్వడికీ భయపడలేదమ్మా. Never give up mentality. ఈ టెంపర్ మూర్తిది. ఆ జంగిల్లో ఉండే జంతువులో మానవత్వం చూశాను, కానీ ఈ కాంక్రీట్ జంగిల్లో మనసుల్లో మాత్రం రాక్షసులను చూశాను. ఆ అసురగణం దాటి సాటి మనిషిని చూశా. వాడే కాలీఫ్లవర్.
తనకన్యాయం జరిగితే నిజాయితీగా పోరాడాడు. అదమ్మా వాడి క్యారెక్టర్. ఎవరో పాప ప్రాణం పోతే సొంత చెల్లెల్ని పోగొట్టుకున్నట్టుగా బాధపడుతున్నాడు. అదమ్మా వాడి సెంటిమెంటు. అసలు ఈ ప్రపంచంలోనే రేర్ పీస్ అమ్మా మీ బావ. వాడు పోరాటం చేస్తున్నది చరిత్రలో నిలబడటానికి కాదు, చరిత్ర సృష్టించటానికి.
అన్నా, లాగు జారిపోతే టవల్ కట్టావు, పడిపోయే బిల్లని ఒంటి చేత్తో పట్టావు, ఓడిపోయే నన్ను గెలిపించావన్నా. ఆడన్నా ఆడు.
వాడిలా ప్రతి ఒక్కరూ ఉంటే కోర్టులు, కేసులు, చట్టాలు, తీర్పులు ఏమీ ఉండవమ్మా. వాడు ఓడిపోవటం ఏంటమ్మా? ఓడిపోడు. వాడు ఓడిపోతే దేవుడే ఓడిపోయినట్టు.
నా వంశీయులు భార్యను తప్ప పరాయి స్త్రీని తాకకూడదు.